Welcome to RK Telugu TV.
Bharatiya Janata party ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో హర్ ఘర్ తిరంగా ఆదివారం ఉదయం భారీ ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పట్టణంలోని శివ సర్కిల్ నుండి వైఎస్ఆర్ సర్కిల్ వరకు జెండా తిరంగా యాత్రగా బయలుదేరి సోమప్ప సర్కిల్లో పద్మశ్రీ మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాలలు వేసి వైఎస్ఆర్ సర్కిల్ వరకు జెండా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు రామకృష్ణ ముఖ్య అతిథి, high court senior advocate Bapuram Purushottam Reddy, Bharatiya Janata party Adoni నాయకులు విట్టా రమేష్, మున్సిపల్ కౌన్సిలర్ దయాసాగర్, నందవరం బీజేపీ నాయకులు గురురాజ్ దేశస్వామి, పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులు, బీజేపీ మహిళా మోర్చా నాయకులు, కార్యకర్తలు, వివిధ మతాలకు, పార్టీలకు అతీతంగా స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు ప్రైవేటు విద్యా సంస్థలు, విద్యార్థులు, విద్యావంతులు, మహిళలు, వివిధ కుల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో హర్ ఘర్ తిరంగా ఆదివారం ఉదయం భారీ ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పట్టణంలోని శివ సర్కిల్ నుండి వైఎస్ఆర్ సర్కిల్ వరకు జెండా తిరంగా యాత్రగా బయలుదేరి సోమప్ప సర్కిల్లో పద్మశ్రీ మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాలలు వేసి వైఎస్ఆర్ సర్కిల్ వరకు జెండా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు రామకృష్ణ ముఖ్య అతిథి, high court senior advocate Bapuram Purushottam Reddy, Bharatiya Janata party Adoni నాయకులు విట్టా రమేష్, మున్సిపల్ కౌన్సిలర్ దయాసాగర్, నందవరం బీజేపీ నాయకులు గురురాజ్ దేశస్వామి, పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులు, బీజేపీ మహిళా మోర్చా నాయకులు, కార్యకర్తలు, వివిధ మతాలకు, పార్టీలకు అతీతంగా స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు ప్రైవేటు విద్యా సంస్థలు, విద్యార్థులు, విద్యావంతులు, మహిళలు, వివిధ కుల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
భగత్ సింగ్ తమ్ముడు, భరతమాత బిడ్డలం, భగత్ సింగ్ తమ్ముడు.
మన యొక్క దేశంలో వివిధ దళాల రంగాల సైనికులు దేశం కోసం పోరాటం చేస్తూ పుల్వామా దాడి జరిగినప్పుడు ఆ దాడిని తిప్పికొట్టిన
ఎమ్మిగనూరులో ఎప్పుడూ జరగనటువంటి ఈ రోజు ర్యాలీ కానీ చాలా అద్భుతంగా జరిగింది. మరి ఈ ర్యాలీకి పాల్గొన్నటువంటి పెద్దలకు మరియు ప్రజలకు అందరికీ నా రాష్ట్రాన్ని వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మన భారతదేశ సైనికులు చేసిన త్యాగాలకు ఈ రోజు స్ఫూర్తిగా ఈ హర్ ఘర్ తిరంగా ర్యాలీ జరుపుకున్నాము. కాబట్టి మరి మన దేశ ప్రధాని అయినటువంటి మోదీ గారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ ప్రజలందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. నిన్న రాత్రి ఒక పిలుపు మేరకు ఈ రోజు పట్టణ ప్రజలు ఇంత విశేషమైనటువంటి స్పందన ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ముఖ్య అతిథి high court advocate Purushottam Reddy sir గారికి, అలాగే జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ గారికి, మా పెద్దలు వికా రమేష్ అన్న గారికి అందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో రేపు జరగబోయే ఆగస్టు 15th ఏ విధంగా జరుగుతుందో ఈ ర్యాలీ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇక ముందు ముందు కూడా మన భారత సైనికులకు మనము ఎమ్మిగనూరు పట్టణం తరఫున ఈ విధంగా నివాళులు అర్పించడం చాలా సంతోషించదగ్గ విషయము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఉంటుందో అక్కడ అవినీతి ఉంటుంది, ఎక్కడ అవినీతి ఉంటుందో అక్కడ కుటుంబ పాలన ఉంటుంది. ఎందుకంటే ఈ కుటుంబ పాలన ఎందుకు చేసుకుంటారు వాళ్ళు? వాళ్ళ అవినీతి కొనసాగాలని చెప్పి కుటుంబ పాలన. ఇక్కడ కూడా అదే జరుగుతుంది వైసీపీలో. ఇక మీ ఎమ్మెల్యే ఉన్నాయా ఇంతకుముందు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆయన అల్లుడు, ఆయన కొడుకు, ఆయన ఇదే వాళ్ళకి పక్కన పక్కన బాలనాగిరెడ్డి ఆయన అంతే, ఆయన సాయి ప్రసాద్ రెడ్డి అంతే. ఈ కోటే ఈ కుటుంబ పాలన మీరు అంతమొందించకపోతే మీకు ప్రమాణం చేస్తున్నా, మీరు, మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు బానిస బతుకు బతకాల్సిందే, మీకు వేరే దారి లేదని చెప్తున్నా. ఎందుకంటే దీన్ని మేము ఖండిస్తున్నాం. కుటుంబ పాలన, అవినీతి, ఈ రెండింటికి మేము వ్యతిరేకము. ఇక్కడ జరుగుతున్నది వైసీపీలో అదే జరుగుతున్నది, కుటుంబ పాలన జరుగుతున్నది, అవినీతి జరుగుతున్నది. కాబట్టి మేము ఈ రోజు మీ ముందుకు వచ్చాము. మీ ముందు మేము ఏ ప్రణాళిక చేస్తాము చెప్పుకోవడానికి వస్తాము. ఇది టైం కాదు, అంత రోజంతా ట్రాఫిక్ జామ్ అవుతున్నది. అందరూ మీకు ఒకటే చెప్తున్నా.
జై బోలో భారత్.